Friends, welcome to Telugu Muchatlu channel. ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక్కొక్కరు పెళ్లి చేసుకుని కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నారు. ఇప్పటికే మెగా హీరో వరుణ్ తేజ్ వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. ఇప్పుడు తాజాగా దగ్గుబాటి వారసుడిగా అహింస సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చిన అభిరామ్ కూడా పెళ్లి చేసుకోబోతున్నారు. అభిరామ్ తమ సమీప బంధువు అమ్మాయితో ఏడడుగులు వేయడానికి సిద్ధమైనట్లుగా వార్తలు వస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు ఈ పెళ్లి గురించి ఎక్కడ అధికారిక ప్రకటన మాత్రం చేయలేదు. కానీ ఈయన పెళ్లి ఏర్పాట్లు మాత్రం గోప్యంగా జరుగుతున్నాయని తెలుస్తుంది. డిసెంబర్ 6వ తేదీన అభిరామ్ పెళ్లి చేసుకోబోతున్నారని, అయితే ఈయన వివాహం శ్రీలంకలో జరగబోతుందని తెలుస్తుంది. ఇప్పటికే ఈ వివాహ వేడుకకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయట. సోమవారం సాయంత్రం నుంచి Abhiram pre wedding celebrations మొదలు కాబోతున్నాయని సమాచారం. ఘనంగా పార్టీతో మొదలు పెట్టుకొని ఆ తర్వాత పెళ్లి వేడుకలు, అలాగే సంగీత్, మెహందీ వంటి కార్యక్రమాలు కూడా జరగబోతున్నాయని తెలుస్తుంది. ఇక బుధవారం ఉదయం హల్దీ వేడుక, అలాగే అదే రోజు రాత్రి 8 గంటలకు వివాహం జరగబోతుందని సమాచారం. ఇక ఈ పెళ్లి వేడుకకు సుమారుగా 200 మంది వరకు అత్యంత సన్నిహితులు, కుటుంబ సభ్యులు హాజరు కాబోతున్నారు. అభిరామ్ పెళ్లి చేసుకోబోయే అమ్మాయి పేరు ప్రత్యూష చపరాల. వీరి వివాహం శ్రీలంకలోని 5 స్టార్ రిసార్ట్ అయిన అనంతారా కలుతారలో ఈ వేడుకలు జరగబోతున్నాయట. ఈ వివాహ వేడుకకు కుటుంబ సభ్యులు హాజరు కాగా, వివాహం జరిగిన వెంటనే హైదరాబాద్ చేరుకుని పెద్ద ఎత్తున టాలీవుడ్ సెలబ్రిటీలు, రాజకీయ నాయకుల సమక్షంలో వీరి వివాహ రిసెప్షన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నారని తెలుస్తుంది. రావణ రాజ్యంలో దగ్గుబాటి వారసుడి వివాహం అంగరంగ వైభవంగా జరిపించబోతున్నారు కుటుంబ సభ్యులు. శ్రీలంకలో పెళ్లి చేసుకోబోతున్న అభిరామ్కు కంగ్రాచులేషన్స్. మీరు కూడా ఆయనకు విషెస్ ముందుగానే తెలియజేయాలనుకుంటే ఖచ్చితంగా మీ విషెస్ని కమెంట్లో తెలియజేయగలరు. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.